హలో అండి, welcome back to Jaanu's kitchen world. ఈరోజు నేను రోటి పచ్చడి లవర్స్ కోసం సూపర్ రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చేసానండి. అదే నువ్వుల కాంబినేషన్లో దొండకాయ రోటి పచ్చడి. ఈ పచ్చడి అనేది పచ్చి దొండకాయలతోనే ప్రిపేర్ చేస్తారండి. అదే ఈ పచ్చడి యొక్క స్పెషాలిటీ. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కాస్తంత నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నారంటే అన్నం ముద్దలో పులుపు కారం పట్టుకున్న ఈ దొండకాయ ముక్కలు తగులుతూ మనం వేసుకున్న తాలింపు దినుసులో ఉన్న పప్పులు పంట కింద కరకరలాడుతూ ఉంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. ఈ చట్నీ వేసుకుని తిన్నారంటే ఇంకా ఎలాంటి కూరలు కూడా అవసరం లేదండి. ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మరి ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం జానూస్ కిచెన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ఒక చిన్న టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు కూడా వేసుకొని ఈ రెండింటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని ఈ పప్పులు అనేవి కాస్తంత ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక 6-7 వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకొని పచ్చిశనగపప్పు అనేది మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 7-8 వరకు పచ్చిమిరపకాయలను తుంపుకొని యాడ్ చేసుకున్నానండి. మీరు మీ కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చిని కూడా గరిటెతో కలుపుకుంటూ హాఫ్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని 2 రెమ్మల వరకు చింతపండుని విడదీసుకొని యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నా కూడా ప్యాన్ వేడిగా ఉంటుంది కదండి, ఆ వేడికి చింతపండు అనేది కాస్తంత మెత్తబడుతుంది. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు మనం దొండకాయలని తీసుకొని నీట్గా శుభ్రం చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీ చేసుకుందాం. ఈ దొండకాయ ముక్కల క్వాంటిటీ వచ్చేసరికి 200 గ్రామ్స్. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే టేస్ట్కి తగినట్లుగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ కళ్ళుప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ దొండకాయ ముక్కల్ని కూడా ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మనం దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని మెత్తగా మిక్సీ పట్టకూడదండి. పల్స్ మోడ్లో 2 నుంచి 3 సార్లు పల్స్ ఇచ్చుకున్నారంటే సరిపోతుంది. మధ్య మధ్యలో ముక్కలు తగులుతూ చాలా బాగుంటుందండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మధ్య మధ్యలో ముక్కలు అనేవి తగులుతూ ఉండాలన్నమాట. మెత్తగా మిక్సీ పట్టారంటే టేస్ట్ బాగుండదండి. ఇలా ముక్కలు ముక్కలుగా ఉండేలాగానే పల్స్ మోడ్లో పల్స్ ఇచ్చుకొని ఈ పచ్చడిని రెడీ చేసుకోవాలి. ఒకసారి ఉప్పు కూడా సరిపోయిందో లేదో చెక్ చేసుకుని కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఈ చట్నీకి తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం పచ్చిమిరపకాయలు వేయించుకున్న ప్యాన్నే తీసుకున్నానండి. దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లి నూనెను తీసుకోండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మనం వేసుకున్న పప్పులు అనేవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రోటి పచ్చళ్ళైనా నిల్వ పచ్చళ్ళైనా తాలింపు కోసం పల్లి నూనె అయితేనే బాగుంటుందండి. మీకు అవైలబుల్గా లేకపోతే మనం వాడే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. చివరిగా 2 రెమ్మల కరివేపాకు, ఒక పించ్ వరకు ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పోపులోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే ఉంచుకోవాలండి. ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని ఈ పచ్చడి యాడ్ చేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోండి. పసుపు మీరు తాలింపులోనే వేసేసుకున్నా పర్వాలేదండి, నేను తాలింపులో వేయలేదు కాబట్టి ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా గరిటెతో కలుపుకొని ఈ పచ్చడిని 1 నుంచి 2 నిమిషాల వరకు కొంచెం మగ్గనివ్వండి. 1-2 నిమిషాలు మగ్గితే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ మగ్గకూడదండి. ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ చట్నీ వైట్ రైస్కైనా రాగి సంగటికైనా పర్ఫెక్ట్గా ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మరి ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని యాక్టివేట్.